యేసు ప్రభువే నా దగ్గరకు వచ్చి డైరెక్ట్ గా, ఒరే ఏసన్నా, నా పక్కన కుర్చేస్తాను, నా పక్కన కూర్చోరా అన్నాడు అనుకో, నేను కూర్చోను, నాకు ఇష్టం లేదయ్యా అంట. ఒరే అలుగుతావేంటి, ఇష్టం లేదంటావేంటి, నా పక్కన కూర్చోండి మామూలు పదా, నా పక్కన కూర్చో, నాకు ఇష్టం లేదండి అంట. మరి ఎక్కడ కూర్చోవాలందా నీకు? నీ ఒళ్ళు కూర్చోవాలంటే, నీ ఒళ్ళు కూర్చోవాలందండి నాకు. ఊరి పాప మామూలు మంచిదా నువ్వు, నా పక్కన కూర్చునే దానికే జనం గడగడలాడుతుంటే నా ఒళ్ళు కూర్చుంటావా? కూర్చుంటారు. మరి ఎందుకు కూర్చోబెట్టుకో, కూర్చుంటారు నీ ఒళ్ళు అని అంటాను. ఆమె నిజంగా ఆ ధన్యత, ఆ అనుభూతి, ఆ ప్రశాంతత మనం ఒక్కసారి ఆలోచిస్తే ఈ లోకంలో ఉన్న ఈ తుచ్చమైన అభిలాషల వైపు మనం పోలేము.